నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ చాలా ఈజీగా ఉండే శక్తివంతమైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీ మనసులో ఉన్న ప్రతి కోరిక కూడా నెరవేరే మార్గాలను చూపిస్తుంది. ఎలాంటి సమస్యల నుంచి అయినా సరే మీరు బయటపడచ్చు. అంటే అవి ధన సమస్యలు కావచ్చు, డబ్బు సమస్యలు, అలానే ఆరోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఎలాంటి వాటినైనా సరే, అంటే వాటి నుంచి అయినా సరే బయటపడే మార్గాన్ని చూపిస్తుంది ఈ పరిహారం. అయితే ముందు ఈ పరిహారం నియమాల విషయానికి వద్దామండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఇక ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి మీరు. ఈ పరిహారంలో విషయంగా మన వంటగదిలో ఉండే పదార్థాలను మనం ఇక్కడ వినియోగించుకోవాలి. ఇంతకీ ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందైతే చూద్దామండి, తర్వాత మిగతా వివరాలన్నీ కూడా చూద్దాం. అల్లం కావాలండి, అలానే కాస్త పసుపు కావాలండి, ఇంకా ఒక కాపర్ గ్లాస్ నిండుగా నీళ్ళు తీసుకోండి. అంటే అది కాపర్ గ్లాస్ అయినా పర్వాలేదు, లేదంటే కాపర్ చెంబైనా పర్వాలేదండి, లోట అయినా పర్వాలేదు, నిండుగా నీళ్లు తీసుకోవాలి దాన్ని నిండుగా. ఇక పరిహారాన్ని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఇవన్నీ కూడా చెప్తానండి. దానికన్నా ముందు చాలామంది సమస్యల గురించి అడుగుతున్నారు కదండి. అనేక సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలా ఉన్నాయండి మన ఛానల్లో. అంటే ఒక సమస్య మీదనే ఎన్నో పరిహారాలు ఉన్నాయి. ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అంటే మీ సమస్యకు తగిలింది మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. అంటే అది నేను చేయగలుగుతాను అని మీకు ఒక నమ్మకం, కాన్ఫిడెంట్ ఉంటేనే చేయండి. అలానే ఏ వీడియోలోనైనా సరేనండి, ఆహారానికి సంబంధించిన నియమ నిబంధనలన్నీ కూడా ఇలాంటి ఎలాంటివి ఉన్నా కానీ నేను చెబుతూ ఉంటానండి. ఒకవేళ నేను చెప్పలేదనుకోండి, అక్కడ మీరు పాటించిన అవసరం లేదు. వీడియోలో చెప్పిన విధంగా అక్కడున్న పదార్థము, ఆ సమయము అదంతా కూడా ఆ టైంలోనే చేయాలండి. ఆ టైంలో కాకుండా అరగంటకు ముందు చేసేసానండి, అరగంటకు తర్వాత చేశానండి అంటే ఫలితాలు అయితే రావండి. ఎందుకంటే ఇక్కడ చేసే పరిహారాల విషయంలో అక్కడ ఉన్న పదార్థము, టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలానే ఈ పరిహారం విషయంలో కూడా ఏ సమయంలో చేయాలి ఏంటనేది అన్నీ కూడా చెప్తానండి. ముందైతే మీరు లైక్ చేశారా లేదా అనేది ఒక్కసారి చూడండి. లైక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఈ వీడియో అనేది పది మందికి రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. వారి లైఫ్కి కూడా మీరు హెల్ప్ ఇచ్చిన వారు అవుతారు, నాకు కాస్త ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. కాస్త ఒక లైక్ ఇవ్వండి. ఇక వీడియోనైతే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ వచ్చేలా ఆన్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం పరిహారం మాటకు వెళదామండి. ఈ అల్లం గురించి చెప్పాలంటే ఆయుర్వేద పరంగా చాలా వరకు ఉపయోగిస్తూ ఉంటాం. అలానే ఈ అల్లాన్ని స్టార్ ఆకారంలో మనం కుండీలో పెట్టి ఏ విధంగా పరిహారం చేసుకోవాలన్నది కూడా నేను ముందు వీడియోలో చెప్పాను. రెగ్యులర్గా చూసేవారికి తెలిసే ఉంటుంది. అలానే ఈ మొక్కని మన ఇంట్లో ఉంటే, అంటే కుండీలో పెంచుకోవడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయి అనేది కూడా నేను ముందు వీడియోలో నేను క్లియర్గా చెప్పాను.
ఇక అదంతా కూడా నేను చెప్పాను అనుకోండి, ఈ వీడియోలో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఒకవేళ చూడని వారు ఉంటే ఆ వీడియోని ఒక్కసారి మీరు వాచ్ చేయండి. ఇక ఈ పరిహారాన్ని అయితే మనం మర్రి చెట్టు దగ్గర చేసుకోవాలి. అయితే దేవతా వృక్షాలను మన ఇంట్లో పెంచుకోవడం వల్ల కలిగే లాభాల గురించి కూడా మన పూర్వీకులు చాలా వరకు చెప్పారండి. ఈ అల్లాన్ని మనం ఔషధంగా వాడుతూ ఉంటాం, లక్ష్మీ ప్రధానం కూడా అండి. ఈ అల్లాన్ని మనం ఒక శుక్రవారం రోజున కుండీలో కానీ పెరట్లో కానీ చక్కగా పెట్టుకోండి. పెట్టిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసి సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. ఇలా మీరు విశ్వాసంతో చేయండి, లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఇదంతా నేను ముందు వీడియోలో కూడా చెప్పానండి. అలానే ఈ పరిహారం విషయంలో కూడా మనం అల్లాన్ని వాడాలి. ఎవరి జాతకంలో అయితే గురువు బలహీనంగా ఉన్నాడో, అలానే జాతకంలో భూత ప్రేత పిశాచ బాధలు ఇలాంటి వాటి వల్ల మీకు ఇంకా గ్రహాల యొక్క అనుకూలత అనేది లేకపోవడం వల్ల కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అటు ఆర్థికంగాను ఇటు ఆరోగ్యపరంగాను ధనపరంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. మీరు భయం అనేది లేకుండా చిన్న పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే పరిహారాన్ని మనం ఎందుకు చేస్తున్నాం అనేది ముందు తెలుసుకున్న తర్వాత మనకు ఒక ప్రేరణ కలుగుతుంది. ఈ పరిహారం చేస్తే నాకు మంచి ఫలితం వస్తుంది అని మీ మనసు కనిపిస్తుంది. అనిపించి మీరు పరిహారాన్ని మొదలు పెడతారు. దానివల్ల మీకు మంచి ఫలితాలు అనేటివి తొందరగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ పరిహారాన్ని మీరు మర్రి చెట్టు దగ్గర చేయాలండి. శుక్రవారం రోజున ఏదైనా మీకు వీలైన ఒక శుక్రవారం రోజున ఉదయం పూట ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపుగా చేయాలి. ఐదు గంటలు అయిన తర్వాత మాత్రం చేయకండి, ఐదు గంటల లోపుగానే చేయాలి. ముందుగా మర్రి చెట్టు మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఉందేమో చూడండి. లేదంటే దేవాలయంలోని మర్రి చెట్టు దగ్గరైనా సరే చేసుకోవచ్చండి. లేదా మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఉందేమో చూసుకోండి, అక్కడైనా చేసుకోవచ్చు. కానీ చిన్న చెట్టు కాకుండా కాస్త పెద్ద చెట్టుని చూసుకోవాలి. ముందుగా మీరు ఈ కాపర్ లోటా నిండుగా నీళ్లు తీసుకున్నారు కదండి. తీసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు వేయండి. తర్వాత అంటే ఒక చిటికెడు వేయండి, సరిపోతుంది. వేసిన తర్వాత చెట్టు దగ్గరికి వెళ్ళండి. అంటే ఈ లోటాలో ఇంటి దగ్గర పసుపు వేసి కలిపి అంతా కూడా చెట్టు దగ్గరికి తీసుకువెళ్తారు. వెళ్ళే ముందు మీతో పాటే ఒక అల్లం ముక్కను కూడా తీసుకువెళ్ళండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ రాగి లోటాలో ఉన్న నీళ్ళని చెట్టు మొదట్లో పోసేయండి. పోసిన తర్వాత చెట్టు చుట్టూతా ఒక ఏడు ప్రదక్షిణాలు చేయండి. అది కూడా యాంటీ క్లాక్ వైజ్గా చేయాలి. ప్రదక్షిణాలు చేసిన తర్వాత మీరు ఈ అల్లం ముక్క ఉంది కదండి, దీన్ని ఈ విధంగా చక్కగా పట్టుకొని మీరు ఆ చెట్టు మీద మీ మనసులో ఉన్న కోరికను అల్లం ముక్కతో రాయాలి. ఏ భాషలోనైనా సరే మీరు రాయొచ్చు. మీరు ఒక సమస్యతో బాధపడుతున్నారు, ఆ సమస్య రాయండి. కాకపోతే ఇక్కడ రాసేటప్పుడు చెట్టు మీద అయితే ఏమీ కనపడదండి. అది మీ మనసుకు తెలుసు. ఏ సమస్య గురించి రాస్తున్నారు అనేది, ఎలా రాస్తున్నారు అనేది మీ మనసుకు తెలుసు కాబట్టి అక్కడ కనిపించినా కనిపించకపోయినా పర్వాలేదండి, అక్కడ రాయండి.
ఏదైనా ఒకే ఒక సమస్య గురించి మాత్రమే రాయాలండి. ఒకవేళ కోరిక ఉందనుకోండి, కోరిక రాయండి. అది కూడా ఒకే ఒక్క కోరిక మాత్రమే రాయాలి. మీరు రాసిన తర్వాత చెట్టుకి మీరు ఒకసారి నమస్కారం చేసుకుని తిరిగి ఇంటికి వచ్చేయండి. దీనిని కేవలం ఒకే ఒక్క శుక్రవారం రోజున చేస్తే సరిపోతుందండి. అంటే ఈ శుక్రవారం రోజున చేశారు, మళ్ళీ నెక్స్ట్ వచ్చే శుక్రవారంలోగా మీ కోరిక తీరడానికి అవకాశం ఉంటుంది. అంటే కొందరికి తీరే మార్గం ఉంటుంది, కొందరికి తీరని విధంగా కూడా ఉంటుంది. కాబట్టి ఒకవేళ తీరలేదనుకోండి మీ కోరిక, మళ్ళీ రెండవ శుక్రవారం రోజున యథావిధిగా చేయండి. అలా మీరు రాసిన తర్వాత రెండవ శుక్రవారంలో మీ యొక్క కోరిక తీరిపోయిందనుకోండి, ఇక తర్వాత చేయనవసరం లేదు. రెండవ శుక్రవారం కూడా చేశారు, అయినా తీరలేదు, మరో శుక్రవారం రోజున చేయండి. ఇలా మీ కోరిక తీరేంత వరకు ఏదో ఒక శుక్రవారం మీరు చేసి తర్వాత కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందండి. అలా మీరు రెండు శుక్రవారాలు కానీ, మూడు శుక్రవారాలు కానీ, నాలుగు శుక్రవారాలైనా సరే ఈలోగా మీ కోరిక తీరడానికి అవకాశం ఉంటుంది. ప్రతి శుక్రవారం చేయించండి, కానీ నెలసరి సమయంలో మాత్రం చేయకండి. మీ జాతకంలో గురువు బలహీనంగా ఉన్నాడు, జాతకంలో గ్రహపీడ ఉంది, ఒక్కోసారి దేవతల యొక్క శాపాల వల్ల, మీ పూర్వజన్మల శాపాల వల్ల, కర్మల వల్ల అత్యధికంగా ఇబ్బందులు పడుతూ ధనానికి సంబంధించిన లక్ష్మీ కృప అనేది లేక బాధపడుతూ ఉంటారు. మీరు అల్లంతో ఈ పరిహారం చేయడం వల్ల ఖచ్చితంగా వాటి నుంచి బయటపడతారు. అద్భుతంగా పనిచేస్తుందండి. అలానే ఇంతకుముందు కూడా చెప్పాను మీకు, ఏదైనా మీకు సమస్యలు కానీ కోరికలు కానీ అలాంటివి ఉన్నప్పుడు తెల్లదారంతో కానీ ఎర్రదారంతో కానీ మీరు ప్రదక్షిణాలు చేయడం వల్ల ఆ కోరికలు తీరుతాయని, అలానే ఈ మర్రి చెట్టు నుంచి చేసే పరిహారాల గురించి కూడా చాలా చెప్పాను. మన పురాణాల్లో కూడా చాలా వరకు వివరించబడిందండి, దేవతలు ఈ మర్రి చెట్టులో ఉంటారు అని. కాబట్టి మన ఇంట్లో చక్కగా మనం ఈ చెట్లను పెట్టి పెంచుకోవచ్చండి. మనం ప్రకృతితో కలిసి ఉన్నప్పుడు మనకు ప్రకృతి సహాయం చేస్తుంది. భగవంతుడి యొక్క కృపాకటాక్షాలు మనకు కావాలంటే ఖచ్చితంగా మొక్కలు పెంచి మనం పోషించాలి. ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఉన్నవారు, కోరికలు ఉన్నవారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలని, మీ కోరికలు నెరవేరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక ఈ వీడియో మీకు ఉపయోగపడిందా లేదా ఏంటి అనేది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇలాంటి ఉపయోగపడే వీడియోస్ పది మందికి చేరి వాళ్ళకు ఉపయోగపడేలా షేర్ అండ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.